మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది మీ పెద్దోడు సుశ్రీత్. సెకనుకు 11 సైబర్ బెదిరింపులు. గతేడాది కాలంలో 36.9 కోట్ల మాల్వేర్లతో దాడులు. 2025లో ఏఐ ఆధారితంగా జరిగే అవకాశం. ఇదైతే మెయిన్ హెడ్డింగ్ అయితే ఈరోజు న్యూస్ పేపర్లో అయితే వచ్చింది. దేని గురించి అంటే ఇప్పుడు 1 సెకండ్కి అయితే చాలా సైబర్ క్రైమ్స్ అయితే జరుగుతున్నాయని. ఇదైతే 1 సెకండ్కి అయితే 11 సైబర్ క్రైమ్స్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడైతే మాల్వేర్లు అంటే ఇప్పుడైతే ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అయితే ఉంటాయి. గ్యాడ్జెట్స్, కంప్యూటర్, ల్యాప్టాప్, ఫోన్స్, ఇంకా ఇంకా చాలా అయితే ఉంటాయి. ఇప్పుడైతే ఇందులో అయితే మాల్వేర్ అంటే ఒక లింక్ని అయితే పంపిస్తారు. ఒకవేళ మనం క్లిక్ చేస్తే అయితే మన ఇన్ఫర్మేషన్ ఇంకా మన ఫోన్ అయితే హ్యాక్ అయితే అవుతుంది. ఇంకా మన ఇంపార్టెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా అయితే ఈ సైబర్ క్రైమ్స్ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తుంది. ధన్ఖడ్పై అవిశ్వాసం తీర్మానానికి ఇండియా కూటమి నోటీసు. రాజ్యసభ చైర్మన్ పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణ. ఇదైతే ధన్ఖడ్ అంటే Jagdeep Dhankhar, vice president of India. ఇప్పుడైతే ఈయనైతే రాజ్యసభ చైర్మన్. ఇప్పుడు ఇందులో అయితే ఎంపీస్తో అయితే మీటింగ్ అయితే జరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో అయితే జగదీప్ ధన్ఖడ్ గారు అయితే ఓన్లీ బీజేపీ వాళ్ళకైతే సపోర్ట్ చేస్తున్నారు, వేరే పార్టీస్కి అయితే సపోర్ట్ చేయడం లేదని అయితే చెప్తున్నారు. అందువల్ల అయితే అవిశ్వాసం అని అయితే ఇచ్చారు. ఇంకా మళ్ళీ అయితే రీఓటింగ్ లాగైతే జరగచ్చు. ఇంగ్లీష్లో అయితే నో కాన్ఫిడెన్స్ మోషన్ అని అయితే అంటారు. అప్పులతోనే మధ్యాహ్న భోజనం వంట, బిల్లుల చెల్లింపుల్లో జాప్యంతో ఈ పరిస్థితి. ఇదైతే మిడ్ డే మీల్స్ అయితే ఉంటుంది కదా, మధ్యాహ్న భోజన పథకం అంటే ఇదైతే గవర్నమెంట్ స్కూల్స్లో అయితే ఉంటుంది. ఇందులో అయితే అప్పులతో అయితే మధ్యాహ్న భోజన అంటే వంట అంటే ఒక సైడ్ అయితే గవర్నమెంట్కి అయితే అప్పులు అయితే ఉన్నాయి. ఇంకా తక్కువ మనీతో అయితే స్టూడెంట్స్కి అయితే వంట అయితే వండుతున్నారు అని అయితే ఇక్కడైతే ఇచ్చారు.
నిలువెల్లా నిర్లక్ష్యం. ఇదైతే ఒక బ్రిడ్జ్ గురించి అయితే ఇచ్చారు. ఇదైతే హైదరాబాద్లో శంషాబాద్ దగ్గర అయితే ఉంది. పెరుగుతున్న ఈవీ జోరు, విక్రయాల్లో 24.52% వృద్ధి. ఇదైతే ఈవీ అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్, ఎలక్ట్రిక్ స్కూటీస్ ఇంకా ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే ఇప్పుడైతే చాలామంది అయితే కొనుక్కుంటున్నారు. సెకనుకు 11 సైబర్ మోసాలు. ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. వైద్యుడికి 11 కోట్లకు టోకరా.
డాక్టర్ సంభయ్.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. నవతరాన్ని రక్షించుకుందాం. దేశంలో పెద్ద సంఖ్యలో యువత మాదక ద్రవ్యాలకు అలవాటవుతున్నారు. ఇందుకు కారణమవుతున్న మానసిక, సామాజిక అంశాలపై లోతైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది. డ్రగ్స్ను నిరోధించడంతో పాటు విద్యార్థుల మానసిక ఆరోగ్యానికి అవసరమైన తోడ్పాటును అందించడం, వారి అభిరుచులను ప్రోత్సహించడం ద్వారానే సమస్యకు అసలైన పరిష్కారం లభిస్తుంది. ఇది అయితే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇదైతే ఇప్పుడు స్టూడెంట్స్ వాళ్ళైతే ఎక్కువైతే డ్రగ్స్ అయితే తీసుకుంటున్నారు, దాని గురించి అయితే ఇచ్చారు. దేశంలో పెద్ద సంఖ్యలో యువత మాదక ద్రవ్యాలకు అలవాటు అవుతున్నారు. ఇదైతే మన ఇండియాలో అయితే ఇంకా వేరే వేరే దేశాల్లో కూడా అయితే స్టూడెంట్స్ అయితే మాదక ద్రవ్యాలకు పాల్పడుతున్నారంటే వాళ్ళైతే డ్రగ్స్కి అయితే యూజ్ అవుతారు, అంటే డ్రగ్స్ని తీసుకుంటున్నారు. ఇంకా అయితే లిక్కర్ని కూడా అయితే ఎక్కువ తీసుకుంటున్నారు. ఇందుకు కారణమవుతున్న మానసిక, సామాజిక అంశాలపై లోతైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
అంటే ఇప్పుడు ఎందుకైతే వీళ్ళు ఇట్లయితే డ్రగ్స్ తీసుకుంటున్నారు, దీనికి సొల్యూషన్ ఏంటంటే మనమైతే దాన్ని కనుక్కోవాలని అయితే చెప్తున్నారు. డ్రగ్స్ను నిరోధించడంతో పాటు విద్యార్థుల మానసిక ఆరోగ్యానికి అవసరమైన తోడ్పడుతును అందించడం, వారి అభిరుచులను ప్రోత్సహించడం ద్వారానే సమస్యలకు అసలైన పరిష్కారం లభిస్తుంది. అంటే ఇప్పుడు ఇలా తీసుకోవడం వల్ల అయితే వాళ్ళకు కూడా అయితే హెల్త్ అయితే వీక్ అవుతుంది. ఇంకా అయితే పేరెంట్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయితే కొంచెం ఆందోళన అయితే ఉంటుంది. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఇక్కడ అసలు వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు, మనం వాటిని ఎలా ఆపాలి, మనమైతే ఆలోచించుకొని అయితే వాళ్ళకైతే చెప్పాలి. ఇంకా ఆ సొల్యూషన్ దాన్ని అయితే రీసాల్వ్ అయితే చేయాలని అయితే చెప్తున్నారు ఈ ఆర్టికల్లో. ఒత్తిళ్ళక మధ్య ఇదైతే స్ట్రెచ్ అది డిప్రెషన్స్ ఇంకా వాళ్ళకైతే ఎక్కువైతే బర్డెన్ పడడం వల్ల తీసుకుంటున్నారో వాళ్ళకైతే క్వశ్చన్ మార్క్ అని అయితే మిగిలింది. మానసిక ఆరోగ్యమే కీలకం. అంటే ఇదైతే హెల్త్ అనేది చాలా ముఖ్యం.
Mental health.
Mental health అనేది అంటే బ్రెయిన్ అయితే మనకి ఇంపార్టెంట్, దాని అయితే కాపాడుకోవాలని అయితే చెప్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, రూపాయి పతనం, ఎగుమతుల కన్నా దిగుమతులు ఎక్కువగా ఉండటం, కరెంటు ఖాతా లోటు, ముడి చమురు ధర పెరుగుదల తదితర కారణాల వల్ల అమెరికన్ డాలర్లతో పోలిస్తే భారత్ రూపాయి విలువ తెగ్గోసుకుపోతోంది. అంటే ఇదైతే గత 10 ఏళ్లలో రూపాయి
మారకపు ఎక్స్చేంజ్ అన్నట్టు.
మారకపు విలువ ఎంతగా తగ్గిందంటే,
మారకపు అంటే ఎక్స్చేంజ్ వాల్యూ.
మారకపు అంటే ఎక్స్చేంజ్ వాల్యూ. ఇదైతే ఈ ఆర్టికల్ ఏం చెప్తున్నారంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ గురించి అయితే చెప్తున్నారు. అంటే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు మన 1 రూపీ కాయిన్ గురించి అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు వేరే కంట్రీస్లో, ఇండియా తప్ప వేరే కంట్రీస్లో అయితే మనీని అయితే డాలర్స్లో అయితే కౌంట్ చేస్తారు. ఇప్పుడు అక్కడైతే $1 సంపాదిస్తే అయితే ఇక్కడ 84 రూపీస్ అయితే అవుతుంది మన ఇండియాలో అయితే. ఇక్కడ ఒక టేబుల్ అయితే ఇచ్చారు, ఏ ఇయర్లో ఎంతగానో ఉందో అని. ఎగుమతుల కన్నా దిగుమతులు ఎక్కువగా ఉండటం, కరెంటు ఖాతా లోటు, ముడి చమురు ధర పెరుగుదల తదితర కారణాల వల్ల అమెరికన్ డాలర్లతో పోలిస్తే భారత్ రూపాయి విలువ తెగ్గోసుకుపోతోంది. ఇదైతే ఇంపోర్ట్స్ కన్నా అయితే ఎక్స్పోర్ట్స్ కన్నా అయితే ఇంపోర్ట్స్ వల్ల అయితే ఇప్పుడు కరెంటు ఖాతా లోటు అంటే కరెంట్లో అయితే ఇప్పుడు మనం కరెంట్ అయితే యూజ్ చేస్తాము.
ఎందుకు
ఇదైతే మన ఇండియాలో అయితే ఇంపోర్ట్స్ అయితే ఎక్కువ అయితే ఎక్స్పోర్ట్స్ అయితే తగ్గుతున్నాయి.
చెప్పాలి?
అందువల్ల అయితే మన 1 రూపీ కాయిన్ వాల్యూ కూడా అయితే అమెరికా డాలర్స్లో కూడా అయితే అదైతే ఎక్కువ అయితే ఉంటుంది. ఇంకా దీనివల్లనైతే మన 1 రూపీ కాయిన్ అయితే దాని వాల్యూ అనేది అయితే తగ్గుతుంది ఇప్పుడు ఇంపోర్ట్స్లో కూడా అయితే. ఇప్పుడైతే ఒక టేబుల్ అయితే ఇచ్చారు. 1 రూపీ కాయిన్ వల్ల అయితే $1 వల్ల అయితే మనమైతే ఇక్కడైతే ఎంత సంపాదించవచ్చు అనేది 2015 66.15, 2021 74, 2022 82, 2023 83, 2024 84. అంటే ఇదైతే ఇప్పుడు అమెరికాలో అయితే $1 వాల్యూ అయితే ఇక్కడ మనకైతే 84 రూపీస్. ఇలా అయితే పెంచుకుంటూ పోతే అయితే అక్కడ డాలర్స్ మనకు కూడా అయితే మనీ అయితే పెరుగుతుంది. ఇప్పుడైతే అక్కడ ఒక బాక్స్ అయితే ఇచ్చారు. చెస్ నేర్పే ముఖ్యమైన పాఠం, ఒకసారి ఒక ఎత్తు వేస్తే ఇక దాన్ని వెనక్కి తీసుకోలేం. అందుకే చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అవకాశాలను జాగ్రత్తగా
చదివినట్టు వాళ్ళకి ఇయ్యరు.
మదింపు వేసుకోవాలి. తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేశాక ఏం జరుగుతుందన్నది ఇక మన చేతుల్లో ఉండదు. ఇదైతే విశ్వనాథన్ ఆనంద్ గారు అయితే అంటున్నారు. ఈయనైతే ఒక గ్రేట్ చెస్ ఛాంపియన్ వరల్డ్లో అయితే ఏమంటున్నారంటే చెస్ నేర్పే ముఖ్యమైన పాఠం: ఒకసారి ఒక ఎత్తు వేస్తే ఇక దాన్ని వెనక్కి తీసుకోలేం. ఇప్పుడు చెస్లో అయితే మనం ఏదన్నా ఒకటైతే కాయిన్ అయితే మనం ముంగటికైతే వేస్తే అయితే అది మళ్ళీ ఆ కాయిన్ అనేది అయితే మనకైతే వెనకకైతే రాదు, ముంగటికి వెళ్తూనే అయితే ఉండాలి. అందుకే చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అందుకే అయితే ఒకసారి అయితే మనం జరిపే ముందు అయితే చాలా ఒకసారి రెండుసార్లు అయితే ఆలోచించుకొని అయితే జరపాలని అయితే చెప్తున్నారు. అందుకే చాలా అవకాశాలను జాగ్రత్తగా మదింపు చేసుకోవాలి. అంటే ఇప్పుడైతే ఉన్న ఛాన్స్ని అయితే మనమైతే కరెక్ట్గా యూజ్ చేస్తే అయితే మనమైతే అందులో గెలవచ్చు. మదింపు అంటే కౌంట్. తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేశాక ఏం జరుగుతుందన్నది ఇక మన చేతుల్లో ఉండదు. ఇప్పుడు ఒక స్టెప్ మనం ముందుకేసాం, కానీ అయితే నెక్స్ట్ ఏం జరగబోతుంది అయితే మనకైతే తెలియదు. అలా అయితే ఆ మ్యాచ్ అయితే అక్కడికి ఎండ్ అయితే కావచ్చు. ఇవైతే ఎడిటోరియల్ పేజ్ వచ్చిన వార్తలు. మన అడవిలోకి పెద్ద పులి, మళ్ళీ అలజడి, అటవీ సిబ్బంది అప్రమత్తం. ఇదైతే మన తెలంగాణకి అయితే ఒక టైగర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇదైతే మల్లూరి దగ్గర అయితే ఉందని అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇంకేదైతే అదైతే మగపులి అంటే మేల్ టైగర్ అన్నమాట అని అయితే చెప్తున్నారు. ఇంకైతే ఇక వాళ్ళకైతే తెలియదు. పాము కనిపిస్తే పట్టేస్తాడు. ధనవంతరి అవతారం, పుట్టగొడుగుల్లా ప్రైవేటు క్లినిక్లు, వాడవాడల నకిలీ వైద్యులు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ప్రతి దగ్గర అయితే ఒక వ్యక్తి అయితే ఉంటాడు. ఆయన అయితే డైరెక్ట్ ఏం చదవకుండా కూడా అయితే మెడికల్ షాప్స్ ఇంకా కొన్ని షాప్స్ అయితే పెట్టుకుంటాడు కదా మనకి సంబంధించింది. ఇప్పుడు అందుకోసం అయితే ఇప్పుడు చాలా క్లినిక్స్ అయితే ఉంటాయి, మనకైతే అవుపిస్తాయి కదా బయటికి వెళ్తే. కొన్ని అవి రియల్వి కావచ్చు, లేదంటే నకిలీ కూడా కావచ్చు.
ఇదైతే షాప్స్, క్లినిక్స్ అయితే మనీ కోసం అయితే వాళ్ళైతే పెడుతున్నారు. ఇంకా మనకైతే అప్పట్లో అయితే వాళ్ళైతే సేవలు, కొందరు డాక్టర్స్ అయితే మనకి హెల్ప్ చేస్తారు, కానీ అయితే మనీ తీసుకోరు అప్పట్లో. కానీ అయితే ఇప్పుడు ఎవరు లేరు అట్లా అయితే. గుప్పెడంతా గుండెకు మనసు ఉంటుంది. ఇదైతే హార్ట్ గురించి అయితే ఇచ్చారు. గుప్పెడంతా అంటే మన హార్ట్ అయితే మన ఇంత సైజులో అయితే ఉంటుంది ఎవరికైనా. ఇప్పుడు మన హార్ట్కి అయితే ఇప్పుడు ఇంత సైజు గుండెకైతే మనసు ఉంటుంది, అంటే సెన్సెస్ పవర్ అయితే ఉంటుంది. ఇంకా అదైతే వైబ్రేటింగ్ కూడా అయితే చేస్తుంది. ఇంకా మనకి ఏం చెప్పాలో కూడా అయితే చెప్తుంది. ఇప్పుడు Eenadu page. Apple AI OS. ఇదైతే యాపిల్ ఫోన్స్లో కూడా అయితే ఏఐని అయితే కండక్ట్ చేస్తున్నారు.